Called caste in this country.
వృత్తులను బట్టి కులాలు ఎంచుకున్నారు. హిందుత్వ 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 హిందుత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళు అదే చెప్తారు, కులతత్వాన్ని ప్రోత్సహించిందని.
కులాలు లేవు, మనకు కులాలు లేవు, వృత్తులు.
మీరు షార్ట్గా చెప్పండి, వాళ్ళకి ఏం ఆన్సర్ చెప్తారు?
ఎవరు ఇప్పుడు హిందుత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళతో మాట్లాడడానికి ఏముంటుంది? హిందుత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఇది కూడా అంటున్నారు, భారతమాతని అనము నోట్లో నుంచి అంటున్నారు, మేము జై బోలో భారత్మా అనము అంటున్నారు. అలాంటి వాళ్ళతో నాకెందుకండి? వాళ్ళు ఉంటారు, కాలం గడుస్తుంటుంది, వాళ్ళ వయసు అవుతూ ఉంటుంది, వాళ్ళు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు.
బి
భిన్న సంస్కృతులు వేరు. మీరు సంస్కృతులని సనాతనది, ఇప్పుడు సంస్కృతి అంటే మీకు ఉత్తర దేశానికి ఒక పద్ధతి, దక్షిణ దేశానికి వస్తే ఒక, భారతదేశానికి ఒక పద్ధతి ఉంటుంది. సంస్కృతులు వేరండి.
ఎంఐఎం పార్టీ విద్వేషాలు రెచ్చగొడుతూ అక్కడ గెలుస్తుందని చెప్తున్నారు. కానీ ఇప్పుడు బీజేపీ కూడా అదే చేస్తుంది. ఒక సెంట్రిక్గా భాగ్యలక్ష్మి టెంపుల్ని సెంట్రిక్గా చేస్తూ మీరు రాజకీయాలు నడుపుతున్నారు, అది అవునా కాదా?
మీరు అంటే ఎవరండి? నేను నడపలేదు, నా గురించి అడగండి, నేను ఆన్సర్ ఇస్తా. ఎవరో చేసేదానికి నేను ఇట్లా బాధ్యుడు? ఆయన అన్నం తిన్నాడు, మీరు అన్నం తింటారా?
అంటే ఇప్పుడు మీ ఇప్పుడు మీరు చేస్తున్నారు కదా, ఇప్పుడు ప్రచారం ప్రచారంలో మెయిన్ మెయిన్ కీలక భాగం అదే కదా.
ఆయన తినలేదు, మీరు తినరా అంటే నేనేం చేశానో చెప్పండి.
మీరే కీలకంగా భాగ్యలక్ష్మి టెంపుల్ సెంట్రిక్గా రాజకీయాలు నడుపుతున్నారు అనేది వాస్తవం కాదా?
ఎవ్వరు అంటే ఇప్పుడు ఎవరైనా మస్జిద్కి వెళ్ళారనుకోండి, ఎవరైనా చర్చికి వెళ్ళారనుకోండి, అది కూడా నేరమేనా?
మేడం, మీ పార్టీ చేసే విధానాలకి, మీ పార్టీ నాయకులు చేసే స్టేట్మెంట్లకు మీకు సంబంధం లేదా మేడం? అమిత్ షా వస్తే భాగ్యలక్ష్మి టెంపుల్కి పోతారు. ఇంతకుముందు బండి సంజయ్ అధ్యక్షుడిగా పనిచేశారు, ఆయన భాగ్యలక్ష్మి నుంచే పోయారు.
అంటే ఇప్పుడు అమ్మవారి దగ్గర వెళ్ళడం కూడా ఇబ్బంది అయిపోతుంది మనుషులకి.
అంటే ఏం చేసినా కూడా అక్కడే తేల్చుకుందాం రా అన్నాడు.
ఇబ్బంది గురించి కాదు మేడం, రాజకీయాలు విద్వేషాల గురించి మాట్లాడుతున్నప్పుడు, మతం గురించి మాట్లాడుతున్నప్పుడు మీ పార్టీ చేస్తుంది కూడా అదే కదా అని
ఏ పార్టీ కూడా భాగ్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి వీళ్ళని ఇష్టపడద్దు, వాళ్ళని ఇష్టపడద్దు, వీళ్ళని ఇష్టపడద్దు అని మాట్లాడలేదు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనం తీసుకుంటున్నారు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనం తీసుకోవడం తప్పు అని అంటే ఇంకా మరి దీని గురించి మీలాంటి పెద్దల దగ్గర నుంచి కొత్తగా తెలుసుకోవాలి, వినాలి. మరైతే నేను డైవర్ట్ చేయలా.
మీరు సబ్జెక్ట్ని డైవర్ట్ చేస్తారు మేడం. నేను మేము రాజకీయ నేను రాజకీయాన్ని హైదరాబాద్లో భాగ్యలక్ష్మి టెంపుల్ నుంచి ప్రారంభించలేదు అని మీరు అంటున్నారు.
భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గరికి వెళ్ళి
మీ పార్టీ నాయకత్వం అంతా కూడా అమిత్ షా నుంచి మొదలుకొని మొన్నటిదాకా ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వాళ్ళందరినీ అది చెప్పండి మేడం, అంతేగాని మేము రాజకీయ నాకు సంబంధం లేదని చెప్పకూడదు కదా.
ఆశీర్వచనం తీసుకోవడం వేరండి. పరీక్షకు వెళ్తాము, ఇప్పుడు మనం పరీక్ష రాయడానికి వెళ్తామండి, మనం పరీక్ష రాయడానికి వెళ్తాము, పరీక్ష రాయడానికి వెళ్తాము, వెళ్లే ముందు పిల్లల్ని గుడికి తీసుకెళ్తాము. అంటే పరీక్షలను ఏం చేస్తున్నట్టు ఈ లెక్క ప్రకారం
మేము అదే అంటున్నాం మేడం, మీరు భాగ్యలక్ష్మి గుడికి పోవడం తప్పు పట్టట్లే, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
మీరు రాజకీయాలు చే భక్తిని రాజకీయాలు చేస్తున్నారు అని అంటున్నారు. రాజకీయం అనే వర్డ్ ఊతపదం అయిపోయింది అందరికీ. ఎలా పడితే అలా ఒక బాల్ని ఒక బంతిని అన్నాడు అంటున్నారు.
మీరు మీరు మేడం మీరు మీరు ప్రశ్నని మీకు మీరు ప్రశ్నని మీరు ప్రశ్నని మీకు అనుకూలంగా మార్చుకుంటున్నారు.
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తామండి, నేను ఎలాగో మార్చుకోవట్లేదు.
మా వాళ్ళు అడిగింది ఏంటంటే భాగ్యలక్ష్మి టెంపుల్ చుట్టూ బీజేపీ రాజకీయం ఎందుకు చేస్తుంది అని.
నేను ఏ రాజకీయం అనే పదం మీరు వాడుతున్నారు, నేను ఇదే అంటున్నాను. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, ఒంట్లో బాగుండదు, వెళ్ళి టెంకాయ కొట్టి వెళ్తారు. పాఠశాలకి వెళ్ళాలి, టెంకాయ కొట్టి వెళ్తారు. కొత్తగా ఎక్కడన్నా చే
దాన్ని దాన్ని రా దాన్ని రాజకీయం అంటారు మేడం.
అదే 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 మాదిరిగా
అదే అంటున్నానండి, అలా ఏదన్నా
బయట ఏ వేరే పార్టీతో వేరే పార్టీ ఏ పార్టీ ఏ మాట్లాడినా కూడా బీజేపీ వాళ్ళు భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర రండి ప్రమాణం చేద్దాం అంటారు. ఇద్దరు రాజకీయ నాయకులు అక్కడికి వెళ్ళి ప్రమాణం చేద్దాం రా అని పిలిస్తే భాగ్యలక్ష్మి అమ్మవారిని రాజకీయాల్లోకి లాగడం అంటారా? మీ చెప్పినట్టు ఆసుపత్రికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ కొట్టడానికి అంటారా?
భగవద్గీత మీద చెయ్యి పెట్టి మరి ఎందుకండి కోర్టులలో నిజం అడుగుతారు? భగవద్గీతను పెట్టి ఎందుకండి కోర్టులలో నిజాలు అడుగుతారు? అంతే, అది కూడా అంటే
అదే అడుగుతుంది, అదే అడుగుతుంది,
అరే మరి దీనికి ఆన్సర్ ఇవ్వండి. కోర్టులు ఎందుకు భగవద్గీత మీద చేయబెట్టిస్తారు మీరు?
మేము అదే అడుగుతా ఉంది. భాగ్యలక్ష్మి అమ్మవారి గుడి దగ్గరికి ఎందుకు రావాలి అంటే
అరే భగవద్గీత ఎందుకు పెట్టాలి?
వేరే వేరే గుడికి
అంటే బీజేపీ.
మేడం మేడం
భగవద్గీత పెట్టి ఎందుకు అడగాలండి? ఎవరెవరి నమ్మకాలను బట్టి ఆ నమ్మకం మీద నిజాలు మాత్రమే మాట్లాడతాము అని కోర్టు సైతం వాళ్ళ వాళ్ళ మతాన్ని ఒక వ్యక్తి మనసావాచా కర్మణ నమ్మి ధర్మబద్ధంగా పనిచేస్తారని కోర్టే నమ్మినప్పుడు అటువంటి ఏవైతే ప్రతిజ్ఞలు ఉన్నాయో ఒక రాజకీయ పరంగా ప్రజలలోకి వెళ్ళేటప్పుడు అమ్మవారి ముందు నమస్కారం చేసుకొని మేము మేము ధర్మబద్ధంగా వెళ్ళాలి అని ఆ రోజు చేసిన వాగ్దానమైనా గుర్తు ఉంటుంది అనే ఒక దృక్పథం తప్ప దాన్ని మీరు రాజకీయాలు అంటే రాజకీయం అంటే ఏమిటి?
మేడం నేను మెయిన్.
Madhavilatha గారితో question hour కొనసాగుతోంది. దీంట్లో ఓ చిన్న బ్రేక్ తీసుకున్న తర్వాత మరిన్ని అంశాలపై చర్చ కొనసాగిద్దాం.